గీతా కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం కేటాయిస్తున్న మద్యం షాపుల్లో 10% రిజర్వేషన్లు కల్పించారని, ఆ షాపులను వారికే కేటాయించారని, బినామీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రోత్సహించకూడదని గౌడ ఐక్యవేదిక సీనియర్ నేత బుర్రా వెంకటేశ్వర్లు గౌడ్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని గౌడ్ ఐక్యవేదిక కార్యాలయంలో ఆదివారం ఆయన మాట్లాడుతూ గౌడ కులస్తులు ఆర్థిక కష్టాలు తొలగించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గౌడ కులస్తులకు మంచి అవకాశాన్ని కల్పించారన్నారు. గౌడ సంఘ రాష్ట్ర నేత అన్నం దయాకర్ గౌడ్ మాట్లాడుతూ గౌడ కులస్తులకు కేటాయించిన మద్యం దుకాణాలకు ఇతర కులస్తులు జోక్యం చేసుకుని బినామీలుగా టెండర్లు వేయిస్తే సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ నేత కేఎన్ఆర్ గ్రూప్ అధినేత కుడుముల నాగేశ్వరరావు గౌడ్, దద్దోలు చక్రపాణి, వెంపులూరు భాస్కర్ గౌడ్, చిలకా శ్రీనివాసులు, మారిపోయిన జనార్దన్ గౌడ్, జడపల్లి రామారావు, తూళ్లూరు మల్లికార్జున, పంతంగి సుబ్బారావు, మొర్లా సీనయ్య, దాసరి వెంకటేశ్వర్లు, హరిమారుపోయిన శ్రీహరి పాల్గొన్నారు.
గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ దయాకర్ గౌడ్ అన్నం. ఈరోజు నూతన ఎక్సైజ్ పాలసీలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు గీత కార్మికుల కోసం గీత వృత్తి దెబ్బతినిపోయిందనే ఆలోచనతో గీత కార్మికులకి కొన్ని షాపులు 10% అలాట్ చేయడం జరిగింది. వాటి మూలంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో 23 షాపులు గౌడ కులస్తులకు కేటాయించడం జరిగింది. ఈ గీత కార్మికులు వ్యాపారం దెబ్బతిన్నది అనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు మాకు ఆ షాపులు ఇచ్చాడు. దానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అయితే మాకిచ్చిన 23 షాపులు మా గీత వృత్తిదారులే చేసుకోవాలి అనే ఉద్దేశంతో అందరికీ గల్లు గీత సొసైటీల అధ్యక్షులందరికీ, గౌడ సోదరులందరికీ ఈరోజు మేము తెలియజేసేది ఏమిటంటే, ఈ షాపులు మనవారే చేసుకుని లబ్ధి పొందాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అయితే దీనిలో వేరే బ్రాందీ షాపులు వేయాలి అని కోరిక ఉన్న ఎవరైనా ఈ షాపుల కోసం రావడం మంచిది కాదు. మా వారు కొంతమంది తెలియని అమాయకులుగా విలేజ్ల్లో ఉన్నారు. అట్టాడి గీత కార్మికులు ప్రలోభపెట్టి వాళ్ళని గీత వృత్తి లైసెన్స్ తీసుకుని వేరే వాళ్ళు లైసెన్స్ షాపుకి టెండర్ వేసినా కూడా దాన్ని మేము ఆమోదించం. వాళ్ళు చేసేదానికి కూడా మేము ఒప్పుకోం. ఎందుకంటే మాకిచ్చింది 23 షాపులు. ఈరోజు జనరల్గా 182 షాపులు ఉన్నాయి. ఈరోజు అందరూ టెండర్లు వేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఆ టెండర్లు వేసి మీకు కావాల్సిన మీరు తీసుకోవచ్చు. మాకిచ్చిన 23 షాపుల్లో మీరు వేసి మా వారి పొట్టకొట్టొద్దని మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా గీత కార్మికులు కూడా తెలిసి తెలియకుండా మీరు ఎవరికైనా మీ దగ్గర కార్డు, ఐడెంటిఫికేషన్ కార్డు ఇచ్చితే అది అడిగి తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అది ఇచ్చిన తర్వాత మీరు చాలా కష్టాలకి బాధ్యులు అవుతారు.
నమస్కారం. ఈరోజు కల్లు గీత కార్మిక సంక్షేమం తరపున గౌడ ఐక్య వేదిక తరపున ఈ జిల్లా మొత్తం గౌళ్ళందరూ కల్లుగీత కార్మికులందరూ ఒక ఐక్య వేదిక రావాలని పిలిపిస్తూ ఈరోజు ఇప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకిచ్చిన అవకాశం, కల్లుగీత కార్మికులకి చాలా కష్టాలున్నాయి. ఒకప్పుడు మేము ఈ గవర్నమెంట్ను కూడా ఏ కుల వృత్తి వాళ్ళు కూడా నడపనటువంటి పరిస్థితుల్లో మేము కిస్తులు కడుతూ ఈ రాష్ట్రాన్ని ఇతోధికంగా ఎక్సైజ్కి తోడ్పడినటువంటి గౌడ కులం ఇది. మేము గౌడ కులాల్ని ఈరోజు గుర్తించి మేము బెల్ట్ షాపులు, బ్రాందీ షాపులు విలేజీల్లో పెడుతుంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో, హృదయంతో ఎన్డీఏ గవర్నమెంట్ తరపున కూటమిలో మాకు ఒక 10% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఈ రిజర్వేషన్లో కేవలం గౌడ కుల వృత్తి గౌడస్కే ఈ షాపు, కల్లుగీత కార్మికులకే ఈ షాప్ అని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. మేమేమంటామంటే మాకిచ్చింది 23 షాపులు ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ఇంకా 180, 190 షాపులు ఉన్నాయి. దాంట్లో ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కానీ ఈ 10% ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మాకిచ్చినటువంటి అవకాశంలో మా గౌడ కులస్తులు తప్పితే వేరే వాళ్ళు దీంట్లో వేసేదానికి మేము ఒప్పుకోము. వచ్చినా కూడా ఇది గవర్నమెంటు జీవో, ఇది గౌడ కులస్తులకు ఇచ్చింది. కానీ బినామీలుగా ఎవరన్నా మా కల్లుగీత కార్మికుల్ని ఏదో ప్రలోభ పెట్టి వాళ్ళ దగ్గర లైసెన్సులు తీసుకొని మేము వేస్తాము అనే ప్రాపగండం ఈ జిల్లాలో వస్తుంది, మేము విన్నాము. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న గౌడ కుల వస్తువులు గౌడ పెద్దలందరూ కూడా నిశ్చయించి గౌడ ఐక్య వేదిక అనేది ఒకటి మనం పెట్టి ఈరోజు మేము ఇక్కడ కూర్చొని వాళ్ళందరం కూడా చెప్తున్నాం, ఈ 23 షాపులో ప్రతి ఒక్క గౌడ కులస్తులు పార్ట్నర్సేను. మనం అందరం కూడా ఈ కులంలో పుట్టినందువలన ఒక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని మనందరం ఉపయోగించుకుంటాం. పొరపాటును కూడా మీరు ఎవరు దాంట్లో పోయి వాళ్ళతో మీరు కమిట్మెంట్ అయ్యే అవకాశం 20% మనం అడిగున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కానీ ఇప్పుడు 10% ఇచ్చారు. ఇదే విధంగా మనం కానీ ఐకమత్యంగా కానీ ఓన్లీ గౌడాసే దీన్ని ఉపయోగించుకున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్లో ముఖ్యమంత్రి గారికి కానీ చేరితే ఇంకొక 10% కూడా ఇచ్చేదానికి మనకు అవకాశం ఉంది. ఈ రాష్ట్రంలో మన కుల వృత్తే కష్టమైన కుల వృత్తి, కానీ దాన్ని గుర్తించాడు ముఖ్యమంత్రి. కాబట్టి మనం ఇచ్చిన అవకాశాన్ని గౌడ పెద్దలు, గౌడ కులస్తులు, గౌడ సంఘీయులు, కల్లుగీత కార్మికులు, కల్లుగీత సంక్షేమ సంఘాన్ని
నా పేరు ముత్యం గౌడ్. గౌడ ఐక్యవేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గౌడ పెద్దలు, గీత కార్మికులు కలిసి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గీత కార్మికులకి 10% మద్యం షాపులు గీత కార్మికులే వినియోగించుకోవాలి అనేది ముఖ్య ఉద్దేశంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి గీత కార్మికుల్ని ఇతర కులాల వాళ్ళు బినామీలుగా ప్రోత్సహించిన, బినామీలుగా మా వాళ్ళని ఉపయోగించుకున్న దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా మార్గదర్శకాలను తీసుకొచ్చింది. ఎందుకంటే ఇతర కులాల వాళ్ళు మా వాళ్ళతో బినామీగా ఏర్పాటు చేస్తే దీంట్లో వాళ్ళు ఖచ్చితంగా గుర్తించి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాల్లో పెట్టింది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆలోచన మాత్రం చేయొద్దని చెప్పి, గీత కార్మికులు ప్రభావాలు పెట్టొద్దని చెప్పి జిల్లాలో ఉండే గీత కార్మికులు కూడా ఆలోచన చేయాలి. మనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా వ్యాపారంలో భాగస్వామ్యం కావాలనుకుంటే జిల్లాలోని గీత కార్మికులందరినీ మేము క్రోడీకరించి వాళ్ళ ద్వారా డీడీలు తీసుకొని మద్యం షాపులు 23 షాపులు 23 షాపులు గీత కార్మికులకు వస్తే వాళ్ళందరూ కూడా భాగస్వామ్య పద్ధతిలో ఒక అకౌంటబిలిటీ ఏర్పాటు చేసి జిల్లాలో ఒక ఆఫీసు ఏర్పాటు చేసి దానికి ఒక అకౌంటబుల్గా మీకు అందరూ కూడా భాగస్వామ్యంతో సమాన వాటాలకి ఇచ్చేటువంటి బాధ్యత గౌడ ఐక్యవేదిక తీసుకుంటుంది ఈ రోజు నుంచి. దయచేసి మీరు అందరూ కూడా ఎవరైనా అడుగుతారు వాళ్ళు, ఎందుకంటే మన యొక్క ఫీజులన్నీ రిలాక్సేషన్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మనల్ని అప్రోచ్ అవుతారు. మన క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతారు, ఆధార్ కార్డు అడుగుతారు, మన పాన్ కార్డు అడుగుతారు. దయచేసి మీరు ఇవ్వద్దు. ఇస్తే రేపు ఏదన్నా కేసులు ఏర్పడి అక్కడ ఏమన్నా జరగనన్నా జరిగితే కేసులు మీ పైన ఉంటాయి, కాసులు వాళ్ళ చేతుల్లో ఉంటాయి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఆ విధంగా మీరు ప్రభావాలకు లొంగబాకండి. మీకు ఏదైనా సమస్య ఉంటే నేరుగా పరిసరంలోని మీ మండలంలోనే లేదా జిల్లాలోని నుండి గౌడ నాయకుల దృష్టికి తీసుకురండి, వాళ్ళని సలహా అడగండి. అయ్యా మాదు ఇట్లా అడుగుతున్నారు, మేము ఏం చేయబోవాలా, మేము మన యొక్క గీత వృత్తిని ముందుకు తీసుకుపోయే క్రమంలో మన యొక్క అందరం కూడా ఉపయోగపడాలని చెప్పి ఆలోచనతోటి మనం అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి దీంట్లో అందరూ భాగస్వామి కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
Audio Jungle.